ఫ్రెండ్స్, మీరు ఇప్పటివరకు చూసిన వీడియోలు వేరు, ఈ వీడియో వేరు. ఇది చాలా భయంకరంగా వైరల్ అవుతుంది. ఇది ఒక టీడీపీ సోషల్ మీడియా ప్రొఫైల్ నుంచి తీసుకున్నా. అయితే దీంట్లో విషయం ఏంటంటే, ఒక ఆయన చంద్రబాబు నాయుడు గారిని భయంకరమైన బూతులు తిడుతున్నాడు. అంటే నేనేమి కట్ చేయట్లేదు, ఎందుకంటే అది వాస్తవంగా ఎలా ఉన్నదో అలాగే ఉంచాలి. ఓకే, మీరు మాత్రం ఎవరు బ్యాడ్ కామెంట్స్ చేయకండి.
వారికి చంద్రబాబు నాయుడు గారికి ఏముండేది లంచా కొడుకు, 2 ఎకరాలు ఉండేది వారికి. లే చంద్రబాబు, మాకు 500 ఎకరాలు ఉండేది లంచా కొడుక. మా మీద ఈ ఐదేళ్ళు మూడున్నర సంవత్సర కాలంలో నువ్వు ఈనాడులో జ్యోతిలో ఎన్ని రాపించినావు లంచా కొడుక? ఈ అమ్మ పాపర్ లంచా కొడుక, నీ బుద్ధి పుట్టినటువంటి రాయించినవరా మా మీద. రారా లంచా కొడుక, సిబిఐ ఎంక్వైరీ కొడతాం రా. ఈ అమ్మ నీకెట్లా వచ్చినాయి అసలు, మాకెట్లా, మేమేం చేసినామనేది. పాపర్ లంచా కొడుక పల్ల పొగలు మా మీద రాపించుకుంటున్నాడు ఈ.